ఐదు పాయింట్ల రూపంలో చెప్తాను. ఈ ఐదు పదాలు కనుక పిల్లలకి నేర్పిస్తే ఖచ్చితంగా గొప్ప వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే మీ పిల్లవాళ్ళలాగా తయారవుతారు. ఫస్ట్ది yes, no, please, thank you, sorry. ఈ ఐదు కనుక పిల్లలు ఎక్కడ ఏ సందర్భంలో చెప్పడం మీరు నేర్పిస్తే, ఎస్ నేను చదువుకోవాలి, నా గోల్ మీద నేను ఫోకస్ చేయాలి, నేను అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎస్, నో నేను మొబైల్ ఆడకూడదు, నో నేను టీవీ చూడకూడదు, నో నేను చెడు అలవాట్లకు వెళ్ళకూడదు, నో ఏదన్నా కావాలంటే మమ్మీ నాకు ఇదివా అని అడగకుండా mummy please please mummy please నాకు ఇదివా ప్లీజ్ రిక్వెస్ట్ మేనర్లో వెళ్తే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాకు ఈగోగా నేను నీ దగ్గరికి ఎందుకు రావాలి, ఈగో చూపించారనుకో జీవితంలో ఎవ్వరు గెలవలేరు. అదే ఈగో కాకుండా ఒక రిక్వెస్టింగ్ మేనర్లో వెళ్ళాలనుకో, ప్లీజ్ thank you. ఎవరైనా మనకి కృతజ్ఞతాభావంగా సహాయం చేసినా ఏది చేసినా ఫస్ట్ మనం చెప్పాల్సింది.
Thank
ఆఖరికి ఇంట్లో అమ్మ మన క్యారేజ్ అంతా పెట్టిస్తుంది కదండి, అమ్మ బ్యాగ్ అంతా సర్దిస్తుంది, అమ్మ అన్ని పనులు చేస్తుంది, నాన్న మనల్ని ఎప్పుడైనా బయట తీసుకు ఎప్పుడైనా అమ్మకి నాన్నకి thank you చెప్తాం?
అవును.
అదేమన్నా అంటే అమ్మకి నాకు నాన్నకి ఏం thank you చెప్పేది? వాళ్ళకి ఒక్కసారి ఒక్కసారి నా అమ్మ thank you అమ్మ, రోజంతా నువ్వు ఇంత కష్టపడి నా కోసం ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తున్నావు కదా, ఈరోజు నాకు మంచి మంచి ఫుడ్ తయారు చేస్తావు thank you అమ్మా అని చెప్తే ఎలా ఉంటుంది? చాలా హ్యాపీ. First thank you. ఏదన్నా తప్పు చేసినప్పుడు accept that and say that sorry అమ్మా సారీ. మొన్న ఒక స్కూల్కి వెళ్ళాను మేడం. నాకు ఆ స్కూల్ బాగా అంటే ఎలా చెప్పాలంటే గత ఏడు సంవత్సరాల నుంచి ఆ స్కూల్లో క్లాసులు తీసుకుంటున్నాను.
హుహు.
ఒకరోజు తొమ్మిది గంటలకు నేను అక్కడ స్కూల్కి వెళ్ళాను. ఎవ్రీ టైం నేను స్కూల్కి వెళ్ళే టైంకి ప్రిన్సిపల్ గారు నాకు ఎదురొచ్చి నన్ను రిసీవ్ చేసుకుని క్లాస్లో తీసుకెళ్తారు, ఇది కండిషన్. కానీ ఆ రోజు ప్రిన్సిపల్ గారు రాలా. సరే నేను చాంబర్ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపల్ సార్ రూమ్లో లేరు. ప్రిన్సిపల్ సార్ ఏం చేశారంటే ఒక ఆయన రూమ్ పక్కనే ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి ఆయన ఎదురుగా కూర్చొని ఉన్నారు. ఏదో సీరియస్ డిస్కషన్ జరుగుతుందని చెప్పి నేను ఏం మాట్లాడకుండా క్లాస్కి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం పదకొండున్నరకు వచ్చాను బ్రేక్కి. బ్రేక్ వచ్చే టైం కూడా అలాగే కూర్చున్నారు. మళ్ళీ నేను బ్రేక్ చూసుకొని మళ్ళీ క్లాస్కి వెళ్ళి మళ్ళీ లంచ్ టైంకి వచ్చేసరికి ప్రిన్సిపల్ సార్ చాంబర్లో ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి అడిగాను, ఏంటి సార్ ఇందాక ఏదో సారీ ఏమనుకోబాకండి పర్సనల్గా అడుగుతున్నాను, మీరు ఇందాక అక్కడ కూర్చొని ఏమైందంటే, భలే వాళ్ళండి ఏం చెప్పుకోమంటారు, నిన్న ఇద్దరు పిల్లలు గొడవ పడ్డారు. ఇందాక నా ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు గొడవ పడ్డారు, ఇద్దరు ఒకరికొకరు తప్పు చేసి ఇద్దరు కొట్టుకున్నారు.
ఓకే.
నేను రెండున్నర గంట నుంచి కూర్చోబెట్టి సర్ది చెప్పి అరే ఒకరికొకరు సారీ చెప్పుకోండి అంటే నేను ఎందుకు చెప్పాలి, నా తప్పే ఉంది వాడు చేశాడు, వాడిని అడిగితే నా తప్పే ఉంది వాడు చేశాడు.
ఆ!
అంటే ఒక సారీ వల్ల ఒక సారీ వల్ల ఒక రిలేషన్ బాగుపడుతుందంటే వంద సారీలు చెప్పడానికి నేను రెడీగా ఉంటాను.
ఇగో. హ్మ్.
అలాంటిది పిల్లలకి మీరు సారీ అనే పదం విలువ నేర్పికుంటే ఉంటే ఎలా ఉంటుందండి?
యెస్.
మీరన్న మూడు అక్షరాలు ఈగో పదంతో వాళ్ళు ఇప్పటి నుంచి అలా తయారైతే పెద్ద అయిన తర్వాత తండ్రి దగ్గరికి వచ్చినా లేకుంటే తనకు పెళ్ళై భార్య దగ్గర, సో ఫస్ట్ సారీ.
ఆ!
ఇప్పుడు మీరే ఉన్నారు మేడం, ఇక్కడ సుమన్ టీవీలో మనం పనిచేస్తున్నాం. సుమన్ టీవీలో ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగినప్పుడు మేనేజ్మెంట్ ఎప్పుడో ఒకటి వచ్చి మనల్ని వచ్చి ఏదో ఒకటి అంటారు కదా. మనం కొన్నిసార్లు తప్పు చేసినా తప్పు చేయకపోయినా పొరపాటు వల్ల జరిగినా కూడా అంటారు.
ఖచ్చితంగా.
అప్పుడు వెళ్ళి నేను చెప్పను పో, నువ్వు నన్ను ఉద్యోగంలో ఉంచితే తీసే లేకుంటే పో అని అంటామా? సారీ సార్, నెక్స్ట్ టైం నేను చేయను సార్, పొరపాటున జరిగిపోయింది సార్.
హ్మ్. రిపీట్ కాకుండా చూసుకుంటామని చెప్పాలి గదా!
సారీ వల్ల మన బిహేవియర్ చేంజ్ అవుతుంది. కానీ ఇక్కడ సారీ నేర్పించలేదు నా ప్రిన్సిపల్ గారు చెప్పిన తర్వాత నేను అనిపించాను, పిల్లలకి మనం సారీ అనే పదం నేర్పించట్లేదు.
యెస్.
సో ఫస్ట్ ఈ ఐదు పెద్దయ్యాక నేర్పియాలన్నా మొక్క వంగంది మానవ వంగన అని చెప్పి ఊరికే చెప్పలేదండి పెద్దవాళ్ళు.
చిన్నప్పటి నుంచి. అవును. అవును. అవును.
So five fifth point. Sixth point, అన్నిటికంటే ముఖ్యంగా మీరు చేయాల్సిందంటే షేరింగ్ is caring.
Yes.
ఈ రోజుల్లో ఏం తెలుసా, రే నీకు క్యారేజ్ పెట్టిస్తున్నా నువ్వు మాత్రమే తిను, పక్కోడికి బాకు అలా అని చెప్పి కొంతమంది పిల్లలు, ఈ రోజు మార్నింగ్ ఒక పేరెంట్ కలిసాను కౌన్సిలింగ్లో.
<laughs>
ఆవిడేమనిందంటే మా పిల్లాడు ఎత్తుకొని పోయిన డబ్బా అంతా అందరికి ఇచ్చేస్తున్నాడండి, ఎంత చెప్పినా వాడు వినట్లే. అదేమన్నంటే మీరే కదా షేరింగ్ చేయమన్నారు, నేను మొత్తం షేర్ చేస్తాను. పిల్లలకి కరెక్ట్గా చెప్పండి, నా దగ్గర టెన్ రూపీస్ ఉన్నాయి, నాకు ఆకలేస్తుంది, నేను ఎంతకు తింటాను, సెవెన్ రూపీస్ తింటాను. ఎవరన్నా వచ్చారా హెల్ప్ చేయాలా, త్రీ రూపీస్ చేస్తాను. టెన్ రూపీస్ చేయకూడదు, అలానే ఒక్క రూపాయి ఇవ్వకుండా ఉండకూడదు. ఎలా ఉండాలో ఫస్ట్ మీరు షేరింగ్ కేరింగ్ నేర్పించండి.
నేర్పించాలి.
లేకపోతే ఏమవుద్దంటే పిల్లలు రేపు పెద్దయ్యాక నాది, నేను, మనం అనే సంస్థలో వచ్చేసారంటే సమాజం అనే విషయాన్ని మర్చిపోతారు. సో పిల్లలు మీరు షేరింగ్ కేరింగ్ నేర్పిస్తే సొసైటీ పరంగా వాళ్ళు వాల్యుబుల్ రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉంటారు. Last but not the least, అన్నిటికంటే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఫోకస్ ఆన్ their routines. పిల్లలకి వాళ్ళ వాళ్ళ రొటీన్స్ రోజు చేసే పనులన్నిట్లో, ఇప్పుడు ఉదయాన్నే లేచిన తర్వాత మనం ఏం చేస్తాం, బ్రష్ చేసుకుంటాం, రెడీ అవుతాం, నెక్స్ట్ ఇలా అక్కడ వాళ్ళ రొటీన్స్ అన్ని, నా రొటీన్ ఏంటి, నా హోంవర్క్ కంప్లీట్ చేయాలి, నా రొటీన్ ఏంటి, ఎర్లీ టు బెడ్ వెళ్ళాలి అని ప్రతి ఒక్కటి పిల్లలకి క్లియర్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళు చేసుకోగలిగిన యాక్టివిటీస్ అన్ని ఫోకస్ పెట్టి చేసే విధంగా. దీనికోసం చాలా మంది, నేను చాలా వీడియోస్లో కూడా మనం మాట్లాడుకున్నాం, చాలా వీడియోస్లో చాలా మంది గొప్ప వాళ్ళు సుమన్ టీవీ మామూలు కూడా చాలా విషయాలు చెప్పున్నారు.
అవునండి.
అవి కనుక ఫాలో అయితే పిల్లల్లో వాళ్ళ రొటీన్ ఎలా ఫోకస్ చేయాలి, ఇది చాలా మంది మర్చిపోతున్నారు. ఏం చేస్తున్నారంటే ఆ పర్లేదు రేపు చేద్దులే, పర్లేదు ఇది తర్వాత చూసుకుందాం. ఈ ఏడు పాయింట్లు. ఫస్ట్ ఇది మనీ మేనేజ్మెంట్. సెకండ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఎట్టి పరిస్థితిలో early to bed, early to wake up. తర్వాత స్టోరీ టెల్లింగ్ అని ఏదైనా నేర్పించి, నాలుగోది షేరింగ్ is caring, ఐదోది ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది yes, no, please, thank you, sorry, ఆరోది being responsible, ఏడోది last but not the least ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మీరు చెప్పాల్సింది వాళ్ళ రొటీన్ వాళ్ళు ఫోకస్ చేసుకునే విధంగా. మినిమం ఈ ఏడు లక్షణాలు నేర్పిస్తే చదివే ఉందండి, ఎలా అయినా నేర్చుకోవచ్చు. తప్పుగా అనుకోబాకండి, ఆటోమేటిక్ వస్తుంది.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది.
ఈరోజు నిజంగా చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, లైబ్రరీనో లేకుంటే బైజూసో లేకుంటే ఏదో ఒక యాప్స్ ఉన్నాయి, అవి తీసుకొని చేసేయచ్చు.
అవును.
స్కూల్కి ఎందుకు వెళ్తాం తెలుసా?
సంస్కారం నేర్చుకోవటానికి.
షేరింగ్ నేర్చుకుంటాం, ఈక్వాలిటీ నేర్చుకుంటాం, రెస్పాన్సిబిలిటీ నేర్చుకుంటాం, టైం మేనేజ్మెంట్ నేర్చుకుంటాం.
యెస్.
అలా ఈ ఏడు క్వాలిటీస్ కనుక పిల్లలకి నేర్పిస్తే డెఫినెట్గా ఎవరెవరో ఇన్స్పిరేషన్గా మనం పేర్లు చెప్తానే వాళ్ళ లిస్ట్లోకి వీళ్ళ పిల్లలు కూడా వెళ్తారండి డెఫినెట్గా,
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా. మన పిల్లలు కూడా రావాలంటే డెఫినిట్‌గా ఇవన్నీ పేరెంట్సే నేర్పించాలి.
ఖచ్చితంగా మేడం.
చ- అది కూడా మీరన్నట్లుగా చిన్నప్పటి నుంచే.
వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ రోజు ఉదయం ఒక ఆయనతో మాట్లాడుతున్నాం, మనీ మేనేజ్మెంట్ అనగానే ఆయన ఏం చెప్పాడంటే, మా పిల్లలు ఇంకా ఫిఫ్త్ క్లాసే అండి, టెన్త్ క్లాస్కి వచ్చాక నేర్పిస్తాను.
హ్మ్. చిన్న పిల్లలే అన్న ఫీల్.
చిన్నపిల్ల, నేనన్నాను దేంట్లో చిన్నపిల్లలండి, ఈరోజు ఒక థర్డ్ క్లాస్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివే పిల్లాడికి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందా, మీకు నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందా? వాడు ఫోన్ తీసుకుంటే యాప్స్ అంటాడు, కంప్యూటర్ తీసుకుంటే డిజైన్ అంటాడు, అన్ని చేస్తాడు.
అవును.
ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది? ఎమోషన్ పరంగా అన్ని విషయాలు.
అన్ని రకాలుగాను.
సో పిల్లలకే ఫస్ట్ నేర్పించాలి, వాళ్ళే చాలా బాగా నేర్చుకుంటారు. పెద్దయ్యాక ఒక ఫోర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ దాటాక నాకు తెలుసులే అమ్మా, నాకు తెలుసులే,
హ్మ్.
అప్పుడు వినాలి అనే ఆలోచన కూడా రాకపోవచ్చేమో కదండీ!
ఎస్, ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. పైగా ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ఆ టైంలో అమ్మ చెప్పింది అనుకో, మా అమ్మాయిగా చెప్తుంది, మా నాన్నగా చెప్తుంది, రొటీన్గా చెప్తా ఉంటాడులే.
హ్మ్.
అదే పిల్లల్లో చెప్పారండి, అవును మా నాన్న ఏదో చెప్తున్నాడు వినాలే.
యెస్.
సో రెండో క్లాస్ నుంచి మూడో క్లాస్ నుంచి కనుక నేర్పిస్తే The best అండి.
హ్మ్.